నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సొంత ఇంటి కల అనేది ఉంటుంది. కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలి అని చాలామంది అనేక రకాలుగా కలలు కంటూ ఉంటారు. ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను, ఆచారాల, వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు. అయితే కొత్త ఇంటిలోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు చెబుతూ ఉంటారు. మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇల్లు శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత మంచి పాండిత్యం, పరిజ్ఞానం కలిగినటువంటి అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మన పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకుంటాం. మన పేరు బలంతో మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజు కొత్త ఇంటిలోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం, శాంతి, ఆ కుటుంబంలోని సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెబుతూ ఉంటారు. గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు, మిత్రులతో సహా గృహప్రవేశం చేయాలి. గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించాలి. దూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లు ముత్తైదువులు పట్టుకొని మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుణ్ణి అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు అనేవి చేస్తే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న శుభముహూర్తంనకు గృహ సింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవుతో లోపలికి ప్రవేశించాలి. ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారం పెట్టాలి. గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి. ముందుగా ఆవును ద్వారం దాటించి పూర్ణ కుంభంలో దేవుని పటం చేత పట్టుకొని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు పెట్టి లోపలికి ప్రవేశించాలి. మంగళహారతి చేత పట్టుకొని సింహద్వారంనకు మనసుతో నమస్కరించుకొని కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చెయ్యాలి. వారి వెనక ఇతర ముత్తైదువులు నిండు బిందెతో నీరు, హారతులు పట్టుకొని లోపలికి ప్రవేశించాలి. అలాగే కొత్త ఇంటిలోకి ప్రవేశిస్తున్నప్పుడు మనం పాత వస్తువులైన చీపురును ఉపయోగించకుండా కొత్త వస్తువులను ఉపయోగించాలి. గృహప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టుకోకూడదు. గృహప్రవేశం తర్వాతనే సామాగ్రిని ఇంట్లోకి తీసుకువెళ్ళాలి. గృహప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజలు మూసి ఉంచాలి. కానీ ఇంటికి డోర్లు అమర్చనిదే గృహప్రవేశం చేయకూడదట. ఇలా చేస్తే అశుభం. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురును పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం.
కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశించాలి. కొన్ని ప్రాంతాల్లో గృహప్రవేశానికి ముందు ఇంట్లో జంతు బలి ఇవ్వడం జరుగుతుంది. వంటలు చేసి భోజనాలు పెడుతూ ఉంటారు. శాస్త్ర ప్రకారం గృహప్రవేశంలో పండితుల వేద మంత్రచరణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకు ముందు నిప్పు వెలిగించకూడదు. అలాగే ఏ వంటలు కూడా చేయరాదు. కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళు మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది. యజమాని గృహప్రవేశ భాగంలో అగ్ని ప్రతిష్ఠ చేసి పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చెయ్యాలి. వాస్తు హోమం, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, గృహ కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత పురోహితుడిని యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలు ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తిపరిచి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ధాన్యంతో ప్రవేశించడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదని పండితులు చెబుతూ ఉంటారు. అదేవిధంగా కొత్త ఇంట్లో ప్రవేశం సమయంలో కొబ్బరి మొక్కను నాటడం ఆనవాయితీ. కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం, శ్రేయస్సు లభిస్తాయని చెబుతూ ఉంటారు. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యి మీద పాలు పొంగించి ఆచారం ఉంది. ఇది కొత్త ఇంటికి భగవంతుడి ఆశీర్వాదాన్ని తెస్తుంది. పాలను మరిగించి తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్టదేవతకు నైవేద్యంగా పెడతారు. తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాకాహార భోజనాలు, అన్నశాంతి కార్యక్రమాలు చేస్తారు. మూడు రోజుల ఉభయ సంధ్యల్లో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన తప్పకుండా చేయాలి. యజమాని కుటుంబం తప్పకుండా మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశం అనంతరం చేయవలసి ఉంటుంది. కొత్త ఇంట్లకు ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు. ఈ సమయంలో సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున పేదవారికి చేతనైనంత డబ్బు, భోజనం, దుస్తులు దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా శాస్త్రోక్త విధంగా గృహప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే సమస్త సుఖ సౌఖ్యాలు కలుగుతాయని చెబుతూ ఉంటారు. గృహప్రవేశం అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు, ఇంటిని రక్షించడానికి, సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం. గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం, జ్యేష్ఠ, శ్రావణం, కార్తీకం, పాల్గొన మాసాలు శుభప్రదం. శుభతిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి లగ్నాలు చాలా మంచివి. శుభవారాలు వచ్చేసి సోమ, బుధ, గురు, శుక్రవారాలు. శుభ నక్షత్రాలు రోహిణి, మృగశిర, ఉత్తర, చిత్త, అనురాధ, ఉత్తరాషాఢ, ధనిష్ట, ఉత్తరభాద్ర, రేవతి గృహప్రవేశ ముహూర్తంనకు నిర్ణయించవలసినటువంటి శుభ నక్షత్రాలు. గృహప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఈ విధంగా శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి, తృప్తి, మనశ్శాంతి లభిస్తుంది. అందుకే పెద్దలు అన్నారు, గృహమే కదా స్వర్గసీమ అని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.